ఉందాము ఉండాలని కాదే, కలిసి ఉందామే.
సడనా లేనట్టే కనిపిస్తుంది నాకు. The right one will always stay.
ఏందే
The no work your wedding is the shorter your marriage.
ఏం లేనట్టు అనిపిస్తుంది? ఒక్క ఒక్కటన్నా ఇవ్వచ్చు కదా, అది ఒక్కటే అడుగుతున్నా. ప్రణయ్ నీ లైఫ్లో తీసేయి.
నువ్వు నాకు ఛాన్స్ ఇయ్యకు. ఇయ్యాలనుకుంటే లేకపోతే లేదు, అంతే. నాకు ఎవ్వరు వద్దు, మీరు ఎవ్వరు వద్దు నాకు.
ఎవ్వరు వద్దా?
నాకు వద్దు మీరు, నాకు వద్దు, ఎవ్వరు వద్దు నాకు.
మంచిగా చూసుకుంటా నిన్ను.
ఏ
వాడు ఎందుకే మన లైఫ్ అంతా ఖరాబ్ చేసిండు,
ఏ నేనేం చేయలే, మంచిగా చేసిండు, ఏం చేయలే.
వాడే మొత్తం చేసిండు ప్రణయ్ గాడు.
నువ్వు ఓయ్ పిచ్చి కథలు పడకు, నువ్వు చక్కగా లేవు, నువ్వు చూసుకోలే నీ పిల్లాన్ని, వేస్ట్ పెళ్ళవి,
నేను మంచిగా చూసుకున్నా, మంచిగా చూసుకున్నా, అన్నీ అన్నీ తీసుకుపోయినా, అంత మంచిగా చూసుకున్నా.
ఎడ్డి మొక్కపడివి. సరే తీసుకుపోతావు అయితే
నాకు చెప్పుకోవాల్సింది కదా,
ఏ వానేమన్నా
పేరెంట్స్ కన్నా చెప్పుకున్నా అయిపోయేది. కానీ
నువ్వు ఏం మాట్లాడక చెప్తానా, నువ్వు ఇంకా రెచ్చగొడుతున్నావా అని. ఓకే గుర్తుపెట్టుకో, నేను చేసిన ఏదన్నా నన్ను నిన్ను నువ్వు అనుకో అంతే.
డిసెంబర్ ముందు ఎలా ఉన్నావో అలానే ఉండు.
ఓకే
ఒకటే, అదొక్కటే అడుగుతున్నా.
ప్లీజ్ నాకు డిసెంబర్ టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు ఎట్లుండనో అట్లా ఉండాలని ఉంది. మార్చుకుంటున్నా అదన్నీ, ఇదన్నీ ఈ డిసెంబర్ ముందన్నీ, డిసెంబర్ టూ థౌజండ్ ఫోర్టీన్ ముందన్నీ ఏదన్నా ఒకటి ఒక్కటే అడుగుతున్నా, ఒకటే అడుగుతున్నా.
ఆ,
నాకు నాకు నువ్వు అడగక ఒకటి కూడా, నువ్వు ఉండకు నాతోటి. ఏం కెరియర్ అంటే you don't deserve me. నేను ఇంకా ఇంకా మాట్లాడతా, ఇంకా ఇంకా రెచ్చగొడతా. నువ్వు డిస్కషన్ పెంచుతున్నా కొద్దీ నా మాటలు పెరుగుతాయి.
మరి సైలెంట్గా ఉంటా.
నేను ఉండను ఇతను, రేపు వెళ్ళిపోదాం పా, ఇంటికి పోదాం పా, నేను వెళ్ళిపోవాలి. మీరు వేస్ట్ ఫెలోస్ ఉన్నారు. చేసింది నేనైతే వాడిని చేస్తున్నారు.
వాడిని ఏమన్నారని ఏమనలేదు.
మరి ఎందుకు వాడు ఫోన్ తీసుకున్నారు వాళ్ళ డాడీ? ఎప్పుడు లేనిది నిన్న మొన్న ఆఫ్టర్నూనే అంట
మరి ఫోన్ ఎట్లా లిఫ్ట్ చేసిండు మళ్ళీ తీసుకొని?
ఉన్నాడంట పక్కన ఇచ్చిండంట.
ఆ,
ఫోన్ బాగా కంటిన్యూస్గా వస్తుంది అని చెప్పేసి ఇచ్చిన అంటున్నాడు.
ఆహా. హా. మనసు పడతలే నాకు ఇక్కడ ఉంటే. మేము అక్కడ పోతే వెళ్ళిపోతాను,
ఆడికి పోతే ఇమ్మీడియట్ నా పని నేను చూసేసుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
ఇక్కడనే చచ్చిపోవాలనిపిస్తుంది నాకు.
పో మరి, నేనైతే ఆపను కూడా ఆప, నేను దేనికి ఆపను నేను, ఎందుకంటే నాకు నువ్వు వద్దనుకున్నా, అయిపోయింది. నువ్వేం చేసినా I don't care. ఇంట్లో కూడా నేను చెప్పా, ఎవ్వరికి ఫోన్లు కూడా చేయ, వస్తే నేను ఇమ్మీడియట్ వెళ్ళిపోతా అంతే.
ఇక్కడనే ఉండాలనిపిస్తుంది నాకు నీతోటి.
ఆ, నేనే ఉండా అంటే ఇక ఇంటికి పోతే పోతా అని చెప్పేసి ఇటు ఉంటే పోను అనుకుంటున్నావా? ఏమంటే తెలివి ఉందా నీకేమన్నా?
ఎందుకని కాదు, అది మనసు కోరుకుంటుంది అది అంతే. అర్థమైందా? మనసు మైండ్ కాదు, మైండ్ మనసు కోరుకుంటుంది.
టూ అవుతుంది, తొందరగా డిసైడ్.
చెప్పినా కానీ అక్కడ పోతే పోతా అంటున్నావు, వద్దు అంటున్నా.
ఇక్కడున్నా పోతా,
ఇక్కడ ఉన్నా పోతావు. ఇప్పుడు ఇక డిసిషన్ తీయకేనా?
నువ్వు ఊకే పెంట చేస్తే అది అంతే.
నేను ఏం చెయ్యను.
షిట్,
అంటే మాట్లాడిన కూడా ఇంత ఇదవుతున్నావు కానీ మాట్లాడడానికి కూడా.
తెలుస్తుంది కదా ఇంకేంది.
సరే మరి నువ్వు ఇక్కడున్నా పోతా అంటున్నావు కదా,
నువ్వు నాతోటి ఉండలేవు ఫస్ట్ థింగ్.
ఎందుకు ఉండలేను? ఉంటాను, నీతో ఎంత మంచిగా ఉంటానో చూపిస్తాను నీకు.
అదే నేను నేను ఎట్లుంటున్నా నీకు చూపిస్తా, నువ్వు నాతో ఉండలేవు అంటున్నాను.
ఎట్లా
ఏమన్నా చేస్తా నేను.
ఏమన్నా ఎందుకే మంచిగా ఉంటా అన్నావు కానీ,
నేను ఎందుకన్నా నేను ఎందుకన్నా
మంచిగా ఉందాము మంచిగా ఉందాము ఉన్నావు అన్నావు కదా.
మెంటలా నీకు? నేనేం అనలే.
ప్రణయ్తో మాట్లాడితేనే
నీతోటి ఉంటా,
ఉంటావా?
ఎంత మంచిగా ఉంటానని నువ్వే చూస్తావు.
ప్రణయ్తో మాట్లాడకుంటే నువ్వు ఉండవు, అంతేనా?
ఉండను,
కలుస్తావా మళ్ళీ వాడిని?
తెలియదు
చెప్పు ఏదో ఒకటి. ఇక మళ్ళీ కలిసి బయటకు వెళ్ళి
తెలియదు. పోతా, నీకు చెప్పే పోతలే, నువ్వు కూడా రావచ్చు. ప్రైవేట్గా ఏం లేదు చేసేది, నువ్వు కూడా ఉండొచ్చు, ఫ్రెండే కదా. ఆ రోజుతో మాట్లాడినప్పుడు ఎట్లా ఉన్నావో అట్లానే ఉండు అంతే.
ఫ్రెండ్ అన్నప్పుడు నువ్వు ఫోటోలో మంగళసూత్రం అవన్నీ తీసేసినావు, మళ్ళీ కాలికి కాలికి మట్టలు కూడా తీసేసినావు కదా. మరి
అది నేను మామూలుగానే తీసేస్తా, నీకు తెలుసా విషయం.
తెలియదు నువ్వు తీసేసినట్టు, తీయలేదు ఎప్పుడు.
ఎందుకు ఇంట్లో ఉన్నట్టు తెలి ఇంట్లో తీసిలేనా నేను?
ఓన్లీ మొన్న ఇక్కడ పోయినప్పుడు తీసినావు కానీ, ఇన్స్టిట్యూట్ పోయినప్పుడు అప్పుడు ఒక్కసారి తీసినావు అంతే, అంతకుముందు ఎప్పుడు తీయలేదు.
ఇన్స్టిట్యూట్ పోయినప్పుడు కూడా తీసిన తీసిన
సరే,
తీసిన నాకు వద్దు వేసుకోవాలి వేసుకోవాలని చెప్పేసి నువ్వు వేస్తా ఉన్నా, నాకు అది ఇష్టం లేదని నేను చెప్తూనే ఉన్నా.
మంగళసూత్రం కూడా ఇష్టం లేదా?
ఎవరు వేసుకుంటున్నారు ఇప్పుడు? ఎవరు వేసుకుంటున్నారు?
ఓకే, ఇవన్నీ మ్యాటర్ కాదు, కొన్ని మ్యాటర్ ఒకటే మ్యాటర్ అవుతుంది, అది నీకు అర్థమవుతుంది కానీ అర్థం చేసుకోవట్లేదు. మంగళసూత్రం వేసుకోవద్దన్నా ఓకే అంటే కానీ నాకు నీతో ఉండాలని ఎందుకో ఎంతో కోరిక
నాకెందుకు అంత స్పెసిఫిక్గా నేను ఆ పర్టికులర్గా అడుగుతున్నా అని అంటే ఏదో మాట్లాడి ఉండాలని కాదు వాడితోటి. నువ్వు దానికి ఒప్పుకుంటే నువ్వు నన్ను కంప్లీట్గా ఒప్పుకున్నట్టు అని నేను ఫీల్ అవుతా.
కాదు
అది నేను
నాకు. అంటే భయం ఉంటుంది కదా, ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది కదా, అది ఎట్లా మరి?
బతుకు బతుకు నాతోటి ఉండాలనుకుంటే అట్లనే ఉండు, నీకు నమ్మకం వచ్చేదాకా ఉండు, నీకు నమ్మకం రాకపోతే వదిలేయ్, బయట తీసుకో.
అదొక్కటే
అదే చెప్తున్నా, ఇప్పుడు మాట్లాడకుండా ఓకే సరే మాట్లాడను, నీకు ఫోన్ చేస్తాను, మాట్లాడను, నేను ఫోన్లు చేసుకుంటా, నేను మెసేజ్ చేసుకుంటా, ఇంకేమైనా చేస్తా, కావాలంటే కలుస్తా, సరేనా?
అదొక్కటి మాట్లాడుకుని నమ్మకం వస్తుంది. ఫోన్ చేస్తే మాట్లాడిన అంటున్నావు,
నీకు చెప్తున్నా మాట్లాడను నేను.
ఓహో మాట్లాడని చెప్పి ఇవన్నీ చేస్తా బ్యాక్గ్రౌండ్లో అంటున్నావు.
చూడు నేనేం మాట్లాడను నీతో, నేనేం మాట్లాడను వాడితో ఏం మాట్లాడను, మాట్లాడను.
మాట్లాడవా?
అది ఏమో నువ్వు చూసుకుంటుండు, నాకు తెలియదు, నేనేం అడగ.
మాట్లాడని చెప్పి బ్యాక్గ్రౌండ్లో చేస్తా అంటున్నావా?
దాని మీనింగ్ మాట్లాడకు వాడితోటి అంటేనే దాని మీనింగ్ నువ్వు కంప్లీట్గా నాకు నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, నాకు అన్నీ నువ్వు ఇస్తలేవు.
అరే అంత ఫొటోస్ చూసిన తర్వాత వాడిని ఎట్లా మాట్లాడమని చెప్తారు?
వాడి గురించి ఎందుకు, వాడు ఏం చేసిండు, నేను ఫోటోలు ఉన్నది నేను, నన్ను వదిలేయని ఇంత మొత్తుకుంటుంటే అబ్బా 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 పట్టుకొని బీకులాడుతున్నావు, అది అంత పట్టుకున్నా నన్ను నాకు నాకు ఇస్తలేవు అడిగింది అంటే నన్ను కంప్లీట్గా యాక్సెప్ట్ చేస్తలేవు, దాని మీనింగ్ అదే.
యాక్సెప్ట్ చేస్తున్నా కానీ ఎక్సెప్ట్ వాడు ఒక్కడే అంటున్నా.
మళ్ళా వాడక వాడితోటే చూసినావు కాబట్టి నువ్వు నన్ను కావాలనుకుంటే, అవును నన్ను నేను కావాలనుకుంటే వాడు ఉంటాడు
అవును వాడితోటి చూసిన నిన్ను, వాడితోటి చూసినా ఇంకెవరితో చూసినా వాడినే వద్దంట కానీ వాడు నన్ను వద్దామని వాడిని కాదు.
అంతే.
అర్థమైందా?
అదే అర్థమైంది, ఎవరి ఫోటో చూస్తే వాడితోటి వద్దంటావు కదా, అదే ఎవరితో ఎవరితో చూస్తే వాళ్ళని వద్దంటావు అంతే కదా.
ఇప్పుడు ఆహా అట్లా చూసినా నువ్వు అట్లా కిస్ పెడతా ఫ్రెండ్కి ఎవరన్నా మరి?
చేసింది నేను కదా, మరి మరి నాతో నువ్వు ఎట్లుంటావు అనుకుంటున్నావు, ఎట్లుంటావు అనుకుంటున్నావు? అదే అడుగుతున్నా, నువ్వు తప్పక సొసైటీ కోసం పరువు పోతుందని ఫ్యామిలీ కోసం అని చెప్పి నువ్వు నాతోటి అడ్జస్ట్ అయి ఉంటా అనుకుంటున్నావు.
సొసైటీ కోసం కాదు,
అది నాకొద్దు, అది నాకొద్దు, అది నాకొద్దు, అది ఎన్నో రోజులు ఉండదు.
కాదు కాదు ఆహా కాదు, నీ నీ మీద ప్రేమ ఉంది, ఉన్నది నీ ప్రేమ ఉంది, ప్రేమ.
నా మీద ఉంటే ఉంటే మరి ఇది కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు? ఎందుకంటే చేసింది నేను, మాట్లాడింది నేను, వాడికి కాల్ చేసింది నేను కదా, మెసేజ్ చేసింది నేను కదా, కలిసింది నేను కదా.
అన్ని చేసినా నేను నన్ను నువ్వు ఉంటున్నావు అని అంటే జస్ట్ తప్పక ఇవన్నీ రీజన్స్ వల్ల నువ్వు నాతోటి ఉంటున్నట్టు. కంప్లీట్గా నన్ను యాక్సెప్ట్ చేస్తే వాడు కూడా ఉంటున్నా, కంప్లీట్గా యాక్సెప్ట్ చేసినట్టు నువ్వు. ఎందుకంటే చేసిందంతా నేను, నువ్వు అందరి కోసం నువ్వు నాతోటి ఉంటా అంటున్నావు అన్న విషయం నాకు అర్థమవుతుంది.
అందరి కోసం కాదు.
అందుకే కదా ఎవ్వరు ఒప్పుకోరు ఎవ్వరు ఒప్పుకోరు అనేది వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు.
అంటే కాదే, ఎవ్వరు ఒప్పుకోనంటే అట్లా కాదు నేను అనేది, ఎవ్వరి వల్ల కాదంటున్నా.
కాకపోని అమ్మ నాతోటి ఎందుకు ఉంటున్నావు అన్న, ఎవ్వరి వల్ల కాదు ఇట్లా కూడా నాతోటి ఉండడం. ఇలా ఉన్న వాళ్ళతోటి ఎవ్వరితోటి కాదు. మరి నువ్వు నీ వల్ల ఎందుకు అవుతుంది? నీకేదో ఉంది లోపల.
ప్రేమ ఉంది,
దొంగ
చచ్చేంత ప్రేమ.
చావైతే I don't care. నువ్వు మాటలంటే సరిపోదు, అది ఆడ కనబడుతుంది.
సరే,
ఇప్పుడు నా మీద లవ్ ఉంటే నాతో ఉండాలనుకున్నప్పుడు నన్ను నేను చేసిన తప్పును యాక్సెప్ట్ చేసినప్పుడు వాడికి ఏంది ప్రాబ్లం అని నేను అడుగుతున్నా. సో నువ్వు కంప్లీట్గా చేయట్లేదు, నువ్వు ఒప్పుకుంటలేవు. అదే ప్రూవ్ చేయడానికి నేను ట్రై చేస్తున్నా. నువ్వు నా మీద లవ్ తోటి కాదు నాతో ఉండాలనుకుంటున్నది.
లేదు, ఉంది,
తప్పు చేసింది నేను, ఉండొచ్చు నా మీద లవ్ ఉండొచ్చు, కానీ ఇంకా వేరే రీజన్స్ వల్లనే నాతో ఉండాలనుకుంటున్నావు నువ్వు. అది అన్నావు కదా ఇంతకుముందు ఖరాబ్ అవుతుంది, సెకండ్ హ్యాండ్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని ఇప్పుడు మాటలు నిజంగా బయటకు వచ్చినాయి.
లవ్ ఉంది. అవన్నీ అవన్నీ కాన్సిక్వెన్సెస్, కాన్సిక్వెన్సెస్ అని చెప్తున్నవి.
ఇవన్నీ ట్రూత్స్, అవే ట్రూ కరెక్ట్, అదే కరెక్ట్.
అది కాన్సిక్వెన్సెస్. కానీ నాకు ప్రేమ ఉంది, ఉందామంటున్నా.
సొసైటీ, ఫ్యామిలీ, ఇది అదే
సొసైటీ కాదు, ఫ్యామిలీ కాదు. నేనే చచ్చిపోయినప్పుడు ఇంకా సొసైటీ ఏం చేస్తుంది?
సెకండ్ హ్యాండ్ ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నావు కదా, అవే కరెక్ట్, అవే కరెక్ట్ చెప్తున్నా కదా.
సెకండ్ హ్యాండ్ కాదు, కాదు.
అవన్నీ మైండ్లో పెట్టుకొనే నువ్వు నాతోటి ఉండాలనుకుంటావు.
నాకు
మరి నాతోటి ఉండాలనుకుంటావు, నన్ను యాక్సెప్ట్ చేసినప్పుడు నేను అట్లా బిహేవ్ చేసినా కదా, నన్ను ఎందుకు ఉండాలనుకుంటున్నావు నువ్వు? అంటే దాని మీనింగ్ నేను అట్లా ఉండను అని అంటే నన్ను వెళ్ళిపోగొడతావా? నేను నీకు చెప్తున్నా, నేను ఏం నీతోటి మంచిగానే ఉంటా కానీ నేను ఇంకా ఏమైనా చేసుకుంటా, సరేనా? ఓకే, ఉందాం, కలిసి ఉందాం, ఓకే. నన్ను ఇప్పుడే దీన్ని యాక్సెప్ట్ చేసినావు అంటే ఇంకా నువ్వు ముందు ఏమైనా యాక్సెప్ట్ చేయడానికి కూడా అంత లవ్ ఉంది నీకు. హేట్ అయితే ఏం చేసినా రాదని చెప్పేసినావు కదా, సో నీకు లవ్ అంత ఉంది, ఓకే.
ఏట ఏం చేసినా రాదని అట్లా కాదు.
అదేలే, చూ చూద్దాం చూద్దాం హేట్ వస్తుందా, నీకు అంత లవ్ ఉందా ఇది మరి.
ఏట వచ్చేలా చేస్తావా, ఏట వచ్చేలా చేసి వెళ్ళిపోతా అంటున్నావా? ఎందుకే అట్లా ఖరాబ్ చేస్తావు? మంచిగా నా నాకు నీ మీద ఉంది ప్రేమ,
నాకు లేదు నీ మీద, తెలుసు నీకు ఆ విషయం. ఇంకా ఇంకా జడగొడుతున్నావు ఇట్లా డిస్కషన్లు పెట్టి. ఎందుకంటే నువ్వు జస్ట్ సొసైటీ కోసం, సొసైటీ ఫ్యామిలీ కోసమే నువ్వు అంటున్నావు.
నాకు డిస్కషన్ పెట్టాలని లేదే. కాదు,
లవ్ నీకు ఉందేమో కావచ్చు, కానీ నన్ను యాక్సెప్ట్ చేసి ఇట్లున్న దాన్ని కూడా యాక్సెప్ట్ చేసే అంత ఉంది అని అంటే మరి దాన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే చేసింది నేను. నా లాజిక్ నీకు అర్థమైతే అది నీ ఇష్టం, కాదు అనుకుంటే లైఫ్ స్టోరీ.
చేసింది నువ్వు. ఎలా అంటే చేయవనే భరోసా ఉందా లేదా అని తెలియకుండా అలా అట్లా
చేయనని చెప్తున్నా కదా, అట్లా అట్లా చేయనని చెప్తున్నా కదా.
చేయనని చేయనని చెప్పినావు కదా నేను ఇంతకుముందు కూడా.
అవును, ఇప్పుడు నీ నుంచి వెళ్ళిపోతా అంటున్నా, కానీ ఉంటా అంటున్నా, అట్లా చెప్తున్నా. ఏంది చేయనని చెప్పిన దాన్ని కూడా మళ్ళీ ఎందుకు ఉంచుకుంటున్నావు? చేసిన దాన్ని ఎందుకు ఛాన్స్ తీసుకుంటున్నావు? అన్ని ఛాన్సులు తీసుకునేటోడివి ఈ ఛాన్స్ ఎందుకు తీసుకుంటున్నావు?
అది అది కష్టంగా ఉంది నాకు.
ఆ ఓకే then, అంత కష్టపడకు. ఎవ్వరు పడమంటున్నారు, పడకు. నేను అనే మాటలు ఎందుకు పడాలా నువ్వు? నన్నెందుకు భరించాలా నువ్వు? అవసరం లేదు నీకు.
మంచిగా ఉంటామని హోప్ ఉంది కొద్దిగా. నువ్వు నిన్న నిన్న నాకు నిన్న అన్నావు కదా మంచిగా ఉందాము, నాకు కూడా కలిసి ఉండాలని ఉంది అని.
నేను ఉండను, నేను చెప్తున్నా. అవును ఉంది అంటున్నా కదా, ఉంది. కానీ నువ్వు నన్ను కంప్లీట్గా నీకోసం యాక్సెప్ట్ చేస్తలేవు. అందుకే నేను వాడిని అంత స్పెసిఫిక్గా చేయడానికి రీజన్, తప్పు చేసిన నన్ను నువ్వు జస్ట్ అందరి కోసం యాక్సెప్ట్ చేస్తున్నావు.
వాడు
క్లియర్గా నువ్వు యాక్సెప్ట్ చేసి ఉంటే వాడి విషయం తీయకు నువ్వు, వాడిది ఏం లేదు తీయకు, వాడు తీయకు, నువ్వు వాడికి తీయకు అని చెప్తున్నా.
కాదు కాదు వాడు పెట్టిండు కదా లవ్ you అంటే అన్ని పెట్టిండు.
నాకు చెప్పు విషయం.
ఎందుకు వాడే కదా ఇప్పుడు మనకు మధ్యలో వచ్చేది, వాడి వల్లనే కదా మనం విడిపోయేది.
బేస్ కాదు కాదు, వాడి వల్ల కాదు. నేను నేను నుంచి ఎప్పుడో విడిపోయినా ఆల్రెడీ. నువ్వు నాకు ఎప్పుడో చచ్చిపోయినా, నేను చచ్చిపోయినా ఆల్రెడీ.
ఇదేదో ముందే చెప్పాల్సింది కదా. నువ్వు నేను నీతో ఉండను
ఏం లేదు, ఏం లేదబ్బా ప్లీజ్.
ముందే చెప్పినా కానీ వానితోటి అలానే ఉండేది.
అబ్బా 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 మళ్ళా డిస్కషన్ లేదు.
సరే మరి వెళ్దాం ఇక.
ఊరికే డిస్కషన్ పోయినాక సప్పుడేకి వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది. అమ్మో ఎంత టార్చర్ ముందున్న దానికంటే ఎక్కువ టార్చర్ ఉంది ఇప్పుడు నాకు.
టార్చర్ ఏంది అమ్ములు, టార్చర్ ఎందుకే, ఒక్కటి వదిలే అంటున్న వాడిని అంతే. అది టార్చర్ అంటే
ఒకటే వదిలేస్తా నిన్నే, నాకు ఏది ఉండదు. ఒక ఒక కాలు ముందుకు వేయడానికి కూడా నాకేం ప్రాబ్లం ఉండదు నువ్వు లేకపోతే కదా. ఇప్పుడు అన్నిటికీ ఆపుతున్నది నువ్వే కదా.
ఇంకేం కావాలని అడుగు.
మళ్ళీ ఒక్కటం తీసినావంటే చూడు చెప్తానా.
సరే
సప్పుడేక వదిలేకపోయిన తర్వాత మూసుకొని ఆడ బెడ్ల వండు, డోర్ వేసుకొని ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు. నన్ను మాత్రం మాట్లాడతా కూర్చో ప్లీజ్ ఉండబుద్ధి అవుతుంది. ఈ డైలాగులు విని విని ఉన్నా నాలో చేంజ్ రాదన్న సంగతి నీకు ఇంకా తెలిసి ఉండాలి. ఏం చేసినా నాలో రాదు చేంజ్. ఎవ్వరు చెప్పినా వినని స్టేజ్లో ఉన్న సంగతి కూడా నీకు తెలుసు. ఇంకా నువ్వు సీన్ క్రియేట్ చేయాలనుకుంటే మాత్రం
మరి ఏంది అట్లా ఉట్టిన వదిలేసి వెళ్ళిపోతావా ఇక?
పుట్టిన వదిలేసి వెళ్ళిపోతావా అంటే.
అంటే సన్మానం కాదు,
ఏదన్నా సన్మానం చేయాలా నీకు? పుట్టినరోజు
దానికి ప్రొసీజర్ అవన్నీ ఉంటాయి. మరి
ఫస్ట్ నేను పోని కొద్దిగా బతకని తర్వాత
పోనీ బతకనేది మళ్ళీ మళ్ళీ ఇంకేంది తర్వాత? ఇక మొత్తం ఇప్పుడే పోతా అంటున్నప్పుడు మొత్తం ఫినిష్ చేసి పో,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఫినిష్ చేసి వెళ్ళు మరి. ఇక అట్లా అట్లా కాదు, ఆహా అట్లా టైం
దానికి టైం పడుతుంది. వెళ్ళిపో, ఎక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఒక్కడు వెళ్ళిపో, నేను రాను, వెళ్ళిపో. ఏదో ఒకటి పెండ చేసే వరకు నువ్వు నా వెంబడి పడుతూనే ఉంటావని నాకు అర్థమైంది. నువ్వు ప్యాక్ చేసుకొని వెళ్ళిపో.
వద్దుదా అమ్ములు,
నేను రాను, నేను రాను.
క్యాన్సిల్ చేస్తాం మన టికెట్.
ఎందుకు ఇంకా నాతోటి లొల్లి పెట్టుకోవాలని ఉందా?
నాకు లేదమ్ములు, నీతో మంచిగా ఉండాలని ఉంది, లొల్లి పెట్టుకొని అస్సలే లేదు. ఉందామా ఇక్కడ ఉందామా అంటున్నా.
నేను ఉంటే నువ్వు వెళ్ళిపో.
వద్దు అలా అనకు.
అక్కడున్నా అదే కదా, నేను వెళ్ళిపోతా కదా. లేకపోతే నాకు ఊరికే చెప్తాను చాలు. ఇంత టార్చర్ పెడుతున్నావు నాకు, ముందున్న దానికంటే ఎక్కువ ఉంది ఇప్పుడు టార్చర్.
టార్చర్ ఏందమ్ములు, మాకు జస్ట్ మాట్లాడుతున్నా అంతే.
నువ్వు మాట్లాడితేనే నాకు మండుతుంది తెలుసా. ఇంత కేర్ తీసుకుంటున్నట్టు మాట్లాడకు ప్లీజ్, ఇంత ఫేక్
ఫేకా?
ప్లీజ్ మాట్లాడకు,
యాక్చువల్గా ఇలా మాట్లాడుతుంటే నీకు నచ్చట్లేదు, కాకపోతే ఇంకెలా మాట్లాడాలో తెలియదు.
మాట్లాడకు, అప్పుడేకా మూసుకొని ఉండు.
మాట్లాడకుండా ఉంటే మాట్లాడకుండా ఉంటే సాల్వ్ అవుతా అంటే అట్లన్నా సాల్వ్ కావట్లేదు.
అదే కదా, నేను నేను డెసిషన్ మార్చుకునేలా కనిపిస్తుందా? ఒక point zero zero point one percent అయినా నీకు కనిపిస్తుందా? వెళ్ళిపోదామని చూస్తున్న దాన్ని ఆపాలంటే ఉండాలనుకుంటే ఏమి ఇవ్వాలో అది ఇచ్చి ఉంచుకో, లేకపోతే సప్పుడేక మూసుకో. డిస్కషన్లతోటి నాతో కాదు అన్న విషయం నీకు తెలుసు. మాటలతోటి నువ్వు మాట్లాడుతున్నా కొద్దీ నాది ఇంకా డబుల్ త్రిబుల్ అవుతుంది నాది ఫ్రస్ట్రేషన్ కానీ ఏదైనా. అన్నీ తెలుసు నీకు, ఎవ్రీథింగ్ తెలుసు నీకు.
తగ్గించినావు మంచిగా
మంచి నిద్ర కూడా
వాడితో మాట్లాడుతా అంటే, అంతేనా?
కదా.
వాడితో మాట్లాడితే హ్యాపీగా ఉంటావు.
మాట్లాడినా లేదా సెకండరీ. నేను మాట్లాడిన తర్వాత ఇచ్చిన హగ్ నీకు? మాట్లాడిన తర్వాత నీతోటిన్నానా? మాట్లాడిన తర్వాత పడుకున్నానా?
కాదు కాదు, వాడు వాడు ఓకే, నువ్వు వాడు ఉండాలి లైఫ్ లాంగ్.
కాదు చెప్పు. అంటే దాన్ని బట్టి నువ్వు నాకు యాక్సెప్ట్ చేసినావా లేదా అన్నది కనిపించింది అంతే.
వాడు
దాన్ని బట్టి నేనున్నా. అందుకు నీకు ఇష్టం. నేను మాట్లాడిన తర్వాత నీకు హగ్ ఇచ్చిందా? మాట్లాడిన తర్వాత నిద్రపోయినా? కాదు కదా.
మాట్లాడిన తర్వాత కాదు, వాడితో మాట్లాడు ఓకే అంటే నువ్వు
అంటే అప్పుడు వెంటనే అంత ఉంటే నాకు వెంటనే ఫోన్ చేసి మాట్లాడుతాను కదా. సరే ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్నటి వరకు నేనేం మాట్లాడలే కదా. నిన్న మెసేజ్ చేసేంత వరకు నువ్వు ఫోన్ చేయంటే కూడా నేను ఫోన్ చేయకుండా ఓన్లీ మెసేజ్ పంపించిన. మాట్లాడాలనుకుంటు అంటే ఫోన్ చేస్తా అంటే సరే చేసుకో అని చెప్పేసి పక్కలో నిల్చున్నావు కదా.
నేను ఫోన్ చేయమన్నానా? నేనేమనలేదు. నేను ఏమన్నా అంటే వాడు మళ్ళీ ఫోన్ వేస్తే వాడి దగ్గరికి పోయినట్టు అవుతుంది, అది కరెక్ట్ కాదు.
మాట మారుస్తున్నా.
అవును అంతే అన్న. నీకు నేను నా మీద ఇష్టం లేదు, నేను నా మీద ఇష్టం లేదు అంటే చేసుకో అన్న.
నిన్న తిందాడన తింటున్నప్పుడు మాట మారుస్తు
ఏమన్నా మరి?
సరే చేసుకో, నేను ఫోన్ చేయాలనుకుంటున్నా అని అన్నా. అంటే సరే చేసుకో, నువ్వు ఒక్క మాట కూడా మాట్లా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలే.
అది కరెక్ట్గా అని చెప్పినా లేదా అన్నా?
సరే చేసుకొని పోయాడ బయట నిల్చున్నావు
వద్దు అన్నా నేను
అనలే అనలే.
అన్నా నేను మాట మార్చిన అది మాత్రం అన్నా, హండ్రెడ్ పర్సెంట్ అన్నా,
నేను మాట మార్చే టైప్ కాదు. అనలే, నాకు వద్దు అనలే. నువ్వు ఫస్ట్ వద్దు అన్నావు, నాకు చేయ నేను చేస్తా అని అన్నా అని అంటే వద్దు అన్నావేమో నాకు తెలియదు, నేను చేస్తా అన్నా అని అంటే
అది కరెక్ట్ కాదన్నా. ఏంది అన్నా నీ ఇష్టం అన్న మరిగా, అంతే కదా.
నీ ఇష్టం పోయాడు నిల్చున్నావు.
ఫస్ట్ వద్దన్నా కదా నేను.
ఫస్ట్ వద్దని ఎవడు వద్దనమన్నాడు, ఎవడికి రమ్మన్నాడు? వద్దని చెప్పేసి ఉంటే అలానే పోయేదాన్ని కదా నేను. ఫస్ట్ ఓకే అన్నందుకే ట్రైన్ ఎక్కిన. అప్పుడు కూడా ట్రైన్ ఎక్కే ముందు చెప్పిన. మళ్ళీ ట్రైన్ ఎక్కిన తర్వాత ఈడికి వచ్చిన తర్వాత మళ్ళీ వద్దు అన్నావు. అంటే ఏమనుకుంటున్నావు? నీ పని జరిగేంత వరకు అది కావాలా? అసలు నీతో నేను ఎందుకు ఉండాలి? నాకేమొస్తుంది అసలు? నిమ్మలమన్నా ఉందా నాకు నా బతుక్కి? ఎందుకు ఉండాలి నీతోటి? అసలు అర్థమవుతలేదు నాకు. నిమ్మలం లేని బతుకుతోటి ఉండదు. నీ ఇష్టం అన్నావు, మన ఇష్టం అని సపరేట్ అడుగు కనుక నేను ఫోన్ చేసుకోవాలి కదా ఇప్పటికైనా కూడా. ఇంతవరకు ఈ రోజు వరకు నేను ఎందుకు ఫోన్ చేయలేదు? ఆ మెసేజ్ కూడా హ్యాపీ గణేష్ చతుర్థి అని పెట్టి సపరేట్ కూకున్నా. ఎందుకు చేయలేదు నేను ఫోన్?
మొత్తం హానెస్ట్గా ఉంటావా?
ఉంటా.
ఒకవేళ
అరే దానికోసమే నేను ఉంటా అంటున్నా. హానెస్ట్గా ఉంటావా అని నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
చచ్చిపోవాలనిపిస్తుంది. హ్యాపీగా ఉంటావా?
ఇంకా అలవాటు చేసుకోవాలి. ట్రై చేస్తా.
నాతో మంచిగా ఉంటావా?
ఆబ్వియస్‌లీ ఉంటా. హ్మ్. నేను నీకు హగ్గిచ్చినా హ్మ్. యాక్సెప్ట్ చేసినావని కంప్లీట్‌గా. నేను అది అడిగేది కూడా వాడితో మాట్లాడడానికి కాదు. అట్లయితే ఇప్పటివరకు నువ్వు ఓకే అన్న తర్వాత వెంటనే నేను చేసుకుంటూ ఉండాల్సింది. నేను చెయ్యకుండా ఎందుకున్నా?
సరే,
నన్ను యాక్సెప్ట్ చేసినావు కంప్లీట్‌గా అని నా ఫీలింగ్ తోటే నేను ఇచ్చినా కదా!
నిన్ను యాక్సెప్ట్ చేయాలని ఉంది, కాకపోతే నాకు
అయిపోయా.
ఎందుకే అట్లా మాట్లాడుతున్నావు?
నాకు నచ్చట్లేదు నువ్వు.
సరే,
వేస్ట్ మాటలు మాట్లాడు అనవసరంగా.
టైం ఎంత అయింది?
హుహుహు. టూ.
టైం అవుతుంది,
హ్మ్.
టూ అయిందా?
హ్మ్.
సరే ఇంటికి వెళ్దాం దా.
పోయినాక మాట్లాడవుగా? ఖచ్చితంగా. మాట మీద నిలబడాల. Because నేను అది నమ్మే వస్తా. నువ్వు ఓకే అన్నావని నమ్మిన తర్వాతనే ఇక్కడికి స్టార్ట్ అయినా ట్రైన్ ఎక్కిన. మళ్ళీ నువ్వు నన్ను మో I mean మాట మార్చినావు. సో, మళ్ళీ నేను ఆ మాట ఇప్పటికే వేస్ట్‌గా వచ్చినాయి ఇక్కడికి. మళ్ళీ మళ్ళీ మాట మారుస్తే మాత్రం నేను నాతోని కాదు. నువ్వు వదిలేసి ఉండాలి. నువ్వు బయటికి రావద్దు. నా వెంబడి రావద్దు.
ట్రై చేస్తున్నా నేను తెలుసా,
దేనికి?
అది అది తీసుకోవడానికి, కానీ సరే పోదాం దా ఇంటికి. పెట్టుకో తొందర.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.